అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ పూర్తయిపోయినటువంటి పరిస్థితి. సో ఎల్లుండి రిజల్ట్స్కి సంబంధించినటువంటి అంశం, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎవరెవరు గెలవబోతున్నారు, ఏం కథ అనేది మొత్తం ఎల్లుండి తెలుస్తుంది. అంతకంటే ముందు కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. సో ఎగ్జిట్ పోల్స్లో ఏంటంటే ఒక అంచనా, ఎందుకంటే జరిగినటువంటి పోలింగ్ ప్రక్రియ ప్రకారం ఎంత పర్సంటేజ్ పోలింగ్ జరిగింది, ఎక్కడెక్కడ ఎవరు గెలిచేటటువంటి అవకాశం ఉంది, ఎంత పర్సెంట్ గెలిచేటటువంటి అవకాశం ఉంది. సో మొత్తం పోలింగ్ పూర్తయినటువంటి నాటికి ఇప్పటిదాకా Congress ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది, BRS కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది, Bjp కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది, ఇతర పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది అనేది చాలా క్లియర్గా వాళ్ళు ఒక క్లియర్ కట్ రిపోర్ట్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఎగ్జిట్ పోల్కి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇది. ఇది పీపుల్ పల్స్ అని చెప్పి ఒక రియాలిటీని వాళ్ళు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. రైట్గా ఒకసారి ఎగ్జిట్ పోల్స్ మనం ఇక్కడ చూసుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, Telangana municipal election exit polls two thousand twenty six projected municipalities అని చెప్పి చాలా క్లియర్గా కనబడుతున్నది. ఇగో Congress పార్టీకి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఓవరాల్గా దాదాపు నూట ఇరవై ఆరు సీట్లు ఉన్నాయి. కార్పొరేషన్స్ ఏమో దాదాపు ఒక పది, నూట పదహారు ఏమో మున్సిపాలిటీస్. సో ఓవరాల్గా Congress పార్టీకి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి సో ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నటువంటి అంశం. సో పోలింగ్ పూర్తయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్లో వస్తున్నటువంటి వ్యవహారం. సో ఎల్లుండి క్లియర్ కట్ రిజల్ట్ బయటకు వస్తుంది. కానీ ఒక ఊహాగానమైనటువంటి పోల్స్ ఇవి, అంటే సుమారు ఇంత రావచ్చు, ఇంత వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి ఎగ్జిట్ పోల్ ఇస్తున్నటువంటి రిపోర్ట్ ఏది పీపుల్ పల్స్ అని చెప్పి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు సీట్లు Congress కి వచ్చేటటువంటి అవకాశం ఉందట. ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి సీట్, అంటే కేవలం ఇది ఇది మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి సీట్లు. తర్వాత BRS పార్టీకి ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఆరు సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉందట BRS కి. భారతీయ జనతా పార్టీకి మూడు నుండి ఐదు సీట్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయట. తర్వాత ఎంఐఎం, ఎంఐఎంకేమో ఒక సీటు, తర్వాత ఇతరులకు ఎనిమిది నుండి పద్నాలుగు సీట్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో ఓవరాల్గా ఇప్పటిదాకా ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇవి. సుమారు Congress పార్టీకి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు అని చెప్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ కంటే ముందు నిన్న ఒక సర్వే రిపోర్ట్ చేసిన నేను. ఆ సర్వే రిపోర్ట్లో బీకాన్ సర్వే వాళ్ళు ఒక అంశాన్ని తెరపైకి పట్టుకొచ్చారు. ఏంది, ఇగో ట్రెండ్స్ ఇట్లున్నాయి, పబ్లిక్ మూడ్ ఇట్లున్నది అని చెప్పి ఎనభై నుండి ఎనభై ఐదు సీట్లు Congress గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి బీకాన్ సర్వే వాళ్ళు తెచ్చినటువంటి ఒక రియాలిటీ రిపోర్ట్.
ఆ రిపోర్ట్ తర్వాత చాలా కమ్యూనిటీ పోస్ట్లో, అంటే చాలా ఛానల్లో కమ్యూనిటీకి సంబంధించినటువంటి పోస్టులు పెట్టినప్పుడు చాలామంది పబ్లిక్ Congress పార్టీకి అరవై నుండి అరవై ఐదు సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉండొచ్చు అని చెప్పి చాలా మీడియా ఛానల్లో వచ్చినటువంటి రిపోర్ట్లు. అదే రిపోర్ట్ ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీలో కూడా కనబడుతున్నది. ఒకేసారి కంప్లీట్గా తారుమారు అయిపోయినటువంటి పరిస్థితి రిపోర్ట్ అంతా కూడా. ఇప్పుడు ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో దగ్గర దగ్గర BRS పార్టీ నూట పది సీట్లు ఏదో గెలుచుకున్నది. మరి ఇప్పుడు Congress పార్టీకి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు అంటే కూడా చాలా తక్కువే. Revanth Reddy కి నూట పది సీట్లు టార్గెట్ పెట్టినారు హైకమాండ్. నూట పది సీట్లు గెలవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అని చెప్పి ఢిల్లీ హైకమాండ్ Revanth Reddy గారితో చెప్పినారు. రేవంత్ అన్న సీన్ కట్ చేస్తే అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు, ఇది కూడా ప్రొజెక్టెడ్ సీట్స్, అంటే మాక్సిమం ఇన్ని రావచ్చు అని చెప్పి ఒక అంచనా ఎగ్జిట్ పోల్కి సంబంధించిన వ్యవహారం. ఇక నెక్స్ట్ గ్రాఫ్ వైజ్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. ఆ గ్రాఫ్ వైజ్ కూడా ఒకసారి మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఇది ఇది అయిపోయింది. తర్వాత సో మున్ మున్సిపాలిటీస్కి సంబంధించి Telangana municipal election exit polls, municipal ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా మనం చూసుకుంటే Congress పార్టీకి థర్టీ సిక్స్ పర్సెంటేజ్, భారతీయ జనతా పార్టీకి నైన్టీన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్, తర్వాత ఇతర అంటే ఇతర పార్టీలకు టూ పాయింట్ జీరో, ఇంకో పార్టీకి వన్ పాయింట్ టూ పర్సెంటేజ్, ఇతరులకు నైన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్, ఎంఐఎంకి two point zero percentage, B R S పార్టీకి twenty nine point seven percentage projected vote share in municipalities. మున్సిపాలిటీస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఓట్ షేర్స్ ఈ విధంగా ఉన్నాయి. అంటే ఇంత ఓట్ షేర్స్ ఇన్ని పార్టీలకు ఈ విధంగా వచ్చినాయి అనేది ఒక ప్రొజెక్షన్ తెరపైకి తీసుకొచ్చినారు. దాదాపు Congress కి ముప్పై ఆరు శాతం ఓటింగ్లు పడ్డాయట, BRS పార్టీకి ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఓట్లు పడ్డాయట. సో ఇది ఓటింగ్ శాతంని తెరపైకి పట్టుకొచ్చే కార్యక్రమం చేసినారు. Telangana municipal election exit polls two thousand twenty six projected wards in municipalities, wards ఉన్నాయి కదా. సో ఓవరాల్ వార్డ్స్ ఒకసారి మనం క్లియర్గా క్యాలిక్యులేట్ చేస్తే Congress పార్టీ ఎన్ని వార్డ్స్కి ఎంత గెలిచినారు ఏం కథ అనేది ఒకసారి మాట్లాడుకుంటే పన్నెండు వందల పది నుండి పన్నెండు వందల తొంభై వార్డులు Congress పార్టీ గెలుచుకునే అవకాశాలు బలంగా ఉన్నాయట. ఇది కూడా ఇది పీపుల్స్ పల్స్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు, ఇదేం ఒరిజినల్ రిపోర్ట్ ఏం కాదు, ఇదే వస్తుంది ఇదే సీట్లు వస్తాయి అని చెప్పి చెప్పడానికి కాదు. కాకపోతే కంప్లీట్గా ఓటింగ్ అయిపోయిన తర్వాత, కంప్లీట్గా పోలింగ్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి రియాలిటీ ఇది. పోలింగ్ పర్సంటేజ్ అయిపోయిన తర్వాత ఈ ఈ ఇంతవరకు రావచ్చు, ఈ మాత్రం రావచ్చు అనేది ఒక అంచనా. దాదాపు పన్నెండు వందల పది నుండి పన్నెండు వందల తొంభై వార్డులు గెలిచేటటువంటి అవకాశం Congress ఉందట. BRS పార్టీకి ఏమో ఎనిమిది వందల అరవై నుండి తొమ్మిది వందల ముప్పై వార్డులు గెలుచుకున్న, మామూలు విషయం కాదు మరి ఇట్లా మాట్లాడుకుంటూ పోతే.
BRS కూడా గట్టి సత్తానే చూపిస్తున్నారు. kcr బయటికి రాలే, kcr Revanth Reddy లెక్క సభలు పెట్టలే, మీటింగ్లు పెట్టలే, అయినా సరే BRS పార్టీకి ఎనిమిది వందల అరవై నుండి తొమ్మిది వందల ముప్పై వార్డులు గెలుచుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. అంటే BRS బ్యాక్ బోన్ మళ్ళీ గట్టిగా ఇచ్చినట్టే కదా, BRS మళ్ళీ తెరపైకి వచ్చినట్టే కదా, అదే కనిపిస్తున్నది రిపోర్ట్లో. భారతీయ జనతా పార్టీ రెండు వందల యాభై నుండి రెండు వందల డెబ్బై వరకు గెలుచుకునే అవకాశాలు వార్డు వైజ్ ఇన్ మున్సిపాలిటీస్లో ఉన్నాయట. అంటే దాదాపు రెండు వందల డెబ్బై మున్సిపాలిటీలు గెలుచుకునే అవకాశం భారతీయ జనతా పార్టీకి బలంగా కనబడుతున్నాయని చెప్పి పీపుల్స్ పల్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్. ఎంఐఎంకి ముప్పై ఐదు నుండి నలభై నాలుగు, ఇంకో ఇతర పార్టీకి పన్నెండు నుండి పదిహేడు, తర్వాత సిపిఐ సిపిఎంకి పది నుండి పద్నాలుగు సీట్లు, ఇతరులు అంటే ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ దాదాపు తొంభై నుండి నూట పది సీట్లు. వీళ్ళేం తక్కువ కాదు, ఏ పార్టీలకు సంబంధం లేకపోయినా కూడా తొంభై నుండి నూట పది సీట్లు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం కూడా మనం చూసినాం. ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు పన్నెండు వందల మంది గెలిచారు సర్పంచ్ ఎలక్షన్స్, పన్నెండు వందల మంది మామూలు విషయమేం కాదు. ఈ పన్నెండు వందల మందిని మళ్ళీ Congress వాళ్ళు గొర్రెలను గుంజినట్టు గుంజిరు, మళ్ళా మొత్తం తీసుకుపోయినరు. దాదాపు రెండు వందల మూడు వందల మందిని గెలిచిన రోజే ఖాళీ చేసిర్రు ఎమ్మెల్యేలు. ఫోన్లు చేసుడు, ధమ్కీలు ఇచ్చుడు, బెదిరించుడు, ఏ రావాలి, రాకపోతే నిధులు రావు, ఇబ్బంది పడతారు. పాపం వాళ్ళు భయపడి ఆయంత మనం పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టినాం, ఓ పది లక్షలన్నా తీసుకోవాలి కదా తెరపైకి అని చెప్పి మళ్ళీ అటు పోయారు. లేకపోతే నిధులు రావు, ఆగమైతాం, ఇండిపెండెంట్ ఉంటే కుదరదని చెప్పి చాలామంది సర్పంచ్ భయపడిపోయినారు. ఇప్పుడు ఇండిపెండెంట్గా గెలిచేటటువంటి ఈ మున్సిపాలిటీస్కి సంబంధించిన వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక పార్టీలోకి పోతారు. ఇండిపెండెంట్ మాత్రం ఉండే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎవరో వాళ్ళు ధైర్యంగా ఉండేటటువంటి వాళ్ళు మొండి వాళ్ళు ఉంటారు తప్ప మిగతా వాళ్ళు మ్యాక్సిమం గెలుసుడితోటి ఇండిపెండెన్స్ అందరు కూడా ఏదో ఒక పార్టీలో జోరుతారు. అది రియాలిటీ కదా. తర్వాతగా ఇంకో అంశం తెరపైకి తీసుకొస్తున్నారు. Telangana municipal corporation election two thousand twenty six exit polls projected vote shares. Vote share తెరపై తెరపైకి పట్టుకొచ్చే కార్యక్రమం చేస్తే ఓట్ షేర్స్ ఒకసారి దాదాపు వాళ్ళు ఆ ఏడు జిల్లాలకు సంబంధించి, అంటే ఏడు కార్పొరేషన్కి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ జిల్లాలకు సంబంధించిన అంశం తెరపైకి పట్టుకొస్తే ఎట్లుందో ఒకసారి పరిస్థితి మీరు చూడండి. నిజామాబాద్లో Congress పార్టీకి twenty eight point five percentage ఓట్లు పడ్డాయట. BRS పార్టీకి ఎయిట్ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఓట్లు పడితే భారతీయ జనతా పార్టీకి forty nine point one percentage. అంటే నిజామాబాద్లో భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నది, భారతీయ జనతా పార్టీ గట్టిగా ఉన్నది. తర్వాత ఎంఐఎంకి సంబంధించి ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ ఓట్లు అయితే సిపిఐకి జీరో పాయింట్ జీరో, సిపిఎంకి జీరో పాయింట్ జీరో, అదర్స్కి ఫైవ్ పాయింట్ సిక్స్, అదర్స్కి five point six vote sharing. నల్గొండలో forty one point nine percentage Congress పార్టీకి, BRS పార్టీకి twenty one point eight percent vote share, Bharatiya Janata పార్టీకి twenty point five percent vote share, ఎంఐఎంకి four point seven percent vote share, C P I C P M zero zero, అదర్స్కి eleven point one percent vote share.
మహబూబ్ నగర్ చూసుకుంటే thirty three point four percentage Congress పార్టీకి ఓట్లు పడ్డాయి, twenty five point eight percentage బీఆర్ఎస్కి, Bjp కి twenty one point nine percentage, ఎంఐఎంకి six point five, C P I C P M సున్నా సున్నా, అదర్స్కి twelve point five percentage. Karimnagar చూసుకుంటే twenty one point four percentage, బీఆర్ఎస్కి twenty point two percentage, Bharatiya Janata పార్టీకి ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్, ఎంఐఎంకి five point five percentage, C P I సిపిఎంకి zero zero, అదర్స్కి twelve point six percentage. Kothagudem చూసుకుంటే thirty three point six percentage Congress party, B R S పార్టీకి దాదాపు నైన్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, తర్వాత Bjp కి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, ఎంఐఎంకి ఫైవ్ పర్స జీరో పర్సెంటేజ్, సిపిఐ సిపిఎంకి సిపిఐకి twenty four point nine percent అయితే సిపిఎంకి three point nine percentage, nine point six percentage others. ఇది కొత్తగూడెంకి సంబంధించిన డివిజన్, అంటే I mean municipal corporation సంబంధించిన జిల్లా జిల్లాల వారీగా చూసుకున్నా కూడా. రామగుండంకి సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ చూసుకుంటే forty one point four percentage Congress, బీఆర్ఎస్కి twenty four point seven percentage, Bjp కి ఫోర్టీన్ పర్సెంటేజ్, ఎంఐఎంకి సున్నా, సిపిఐకి టూ పాయింట్ ఫైవ్, సిపిఎంకి టూ పాయింట్ వన్, అదర్స్కి ఫిఫ్టీన్ పాయింట్ టూ పర్సెంటేజ్. So ఓవరాల్గా projected vote share vote share ఎంత శాతం ఓట్లు ఏ ఏ పార్టీకి పడ్డది అనేది జిల్లాల వారీగా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత కింద ఇంకో గ్రౌండ్ రియాలిటీ కూడా ఉన్నది, అది కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఆ గ్రౌండ్ రియాలిటీ ఏందో ఒక్క నిమిషం ఆగండి, ఇది కొద్దిగా ఆగమాగం ఉంటుంది మా స్క్రీను, ఒకటి వస్తే ఒకటి వస్తుంది. ఏమైంది? ఎస్, ఒకటే నిమిషం. రైట్గా ఇది ఇంకోటి కూడా చూసుకుంటే ప్రొజెక్టెడ్ సీట్స్ కింద ప్రొజెక్టెడ్ సీట్స్ కూడా మీరు చూసుకున్న కింద క్లియర్గా ఒకసారి మాట్లాడుకునే కార్యక్రమం చేస్తే Telangana municipal corporation election two thousand twenty six exit poll projected wards వార్డుల వైజ్ చూసుకుంటే వార్డుల వైజ్ చూసుకుంటే రామగుండం Congress పార్టీకి ముప్పై నుండి నలభై సీట్లు రామగుండంలో అంటే ఎన్ని వార్డులు గెలిచే అవకాశం ఉందట. BRS పార్టీ పదహారు నుండి ఇరవై వార్డులు గెలిచే అవకాశం ఉందట. భారతీయ జనతా పార్టీ మూడు నుండి ఆరు వార్డులు గెలిచే అవకాశం ఉందట. ఎంఐఎం సున్నా, సిపిఐ సున్నా, అదర్స్ నాలుగు నుండి ఏడు వార్డులు గెలిచే అవకాశం రామగుండంలో ఉందట. మంచిర్యాల చూసుకుంటే ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వార్డులు Congress పార్టీ గెలుచుకునే అవకాశం ఉంటే BRS పార్టీకి ఎనిమిది నుండి పన్నెండు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంటే భారతీయ జనతా పార్టీ ఆరు నుండి తొమ్మిది గెలిచే అవకాశం ఉందట. ఎంఐఎంకి సున్నా, సిపిఐ సున్నా, అదర్స్ ఒకటి నుండి రెండు సీట్లు మంచిర్యాలకు సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్లో గెలిచే అవకాశం ఉందట. కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ చూసుకుంటే Congress పార్టీ ఇరవై ఎనిమిది నుండి ముప్పై నాలుగు సీట్లు అంటే I mean ఇరవై ఎనిమిది నుండి ముప్పై నాలుగు డివిజన్లు గెలుచుకునే అవకాశం ఉందట. సారీ వార్డ్స్, క్షమించాలి, దాదాపు ఇరవై ఎనిమిది నుండి ముప్పై నాలుగు వార్డ్స్ గెలుచుకునే అవకాశం ఉంటే తర్వాత BRS పార్టీకి ఏడు నుండి తొమ్మిది వార్డులు గెలుచుకునే అవకాశం ఉందట. సిపిఐకి పద్నాలుగు నుండి పదహారు వార్డులు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయట. రెండు నుండి నాలుగు వార్డ్స్ అదర్స్ గెలుచుకునే అవకాశాలు కొత్తగూడెంలో ఉన్నాయట. కరీంనగర్లో కూడా కరీంనగర్ Congress పార్టీ పద్నాలుగు నుండి పదహారు వార్డులు గెలుచుకునే అవకాశం ఉందట. BRS పార్టీకి పది నుండి పన్నెండు వార్డు గెలుచుకునే అవకాశం ఉందట. భారతీయ జనతా పార్టీకి ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వార్డులు గెలుచుకునేటటువంటి అవకాశం ఉందట. అంటే కరీంనగర్ కొంత భారతీయ జనతా పార్టీ బలంగా కనబడుతున్నది. కారణం బండి సంజయ్ కుమార్.
కేంద్ర మంత్రి బండి సంజయ్ చేయబట్టి కరీంనగర్లో ఒక జోస్ వచ్చింది, ఒక ఊపు వచ్చింది, అద్భుతమైన మెజారిటీ వస్తున్నది కరీంనగర్లో. Only reason Bandi Sanjay Kumar. Karimnagar Congress fourteen to sixteen, B R S ten to twelve, B J P twenty four to twenty nine, M I M six to nine, C P I సున్నా, అదర్స్కి వన్ ఆర్ త్రీ. తర్వాత నిజామాబాద్కి సంబంధించి మనం చూసుకుంటే పది నుండి పదహారు వార్డులు Congress పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయట. BRS పార్టీకి రెండు నుండి నాలుగు వార్డులు గెలుచుకునే అవకాశం ఉందట. Bjp పార్టీ సేమ్ నిజామాబాద్లో సత్తా చూపిస్తున్నది. ఇరవై ఆరు నుండి ముప్పై ఒక వార్డులు నిజామాబాద్లో Bjp పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయట. ఎంఐఎంకి ఎనిమిది నుండి పన్నెండు వార్డులు వచ్చే అవకాశాలు ఉంటే సిపిఐకి సున్నా, అదర్స్కి ఒకటి నుండి రెండు వార్డులు నిజామాబాద్లో గెలుచుకునే అవకాశం ఉందట. నల్గొండ చూసుకుంటే Congress పార్టీ ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వార్డులు గెలుచుకునే అవకాశం ఉందట. BRS పార్టీ ఎనిమిది నుండి పన్నెండు వార్డులు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయట. భారతీయ జనతా పార్టీ ఆరు నుండి పది వార్డులు గెలుచుకునే అవకాశం ఉందట. ఎంఐఎంకి రెండు నుండి నాలుగు, సిపిఐకి సున్నా, అదర్స్కి ఒకటి నుండి రెండు వార్డులు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇక మహబూబ్ నగర్ చూసుకుంటే ఇరవై ఆరు నుండి ముప్పై వార్డులు Congress కి వస్తాయట. BRS కి పద్దెనిమిది నుండి ఇరవై రెండు వార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయట. Bjp కి ఆరు నుండి ఎనిమిది వార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయట. ఎంఐఎంకి రెండు నుండి నాలుగు వార్డులు గెలుచుకునే అవకాశం ఉంటే సిపిఐ సున్నా, అదర్స్ ఒకటి. సో ఇది వార్డు వైజ్ వచ్చినటువంటి అంశం. నేను డివిజన్లు అనేమన్నా చెప్పుంటే క్షమించాలి, డివిజన్లు కాదు వార్డ్స్. సో ఇక్కడ నా డివిజన్ అని నేను అనుంటే దాని ప్లేస్లో వార్డ్స్ అని రిప్లేస్ చేయండి, ఎందుకంటే చాలామంది తెలుసా తెలియక అని చెప్పి కూడా కామెంట్లు పెడతా ఉంటారు కాబట్టి. సో ఓవరాల్గా వచ్చినటువంటి రిపోర్ట్ ఇది. I mean ఏదైతే ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి రిపోర్ట్, ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ చాలా క్లియర్గా మీకు కనబడుతున్నటువంటి పరిస్థితి. సో తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన ఎవరికి ఎన్ని సీట్లు ఏం కథ అనేది ప్రొజెక్టెడ్ వార్డ్స్ ఇన్ మున్సిపాలిటీస్ కూడా ఎన్ని వార్డ్స్ ఏందనేది Congress కి క్లియర్గా చెప్పిన పన్నెండు వందల పది వార్డుల నుండి పన్నెండు వందల తొంభై వార్డులు Congress కి వస్తే BRS కి ఎనిమిది వందల అరవై నుండి తొమ్మిది వందల ముప్పై వార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయట ఓవరాల్గా అన్ని. ఇక Bjp కి రెండు వందల యాభై నుండి రెండు వందల డెబ్బై వార్డులు వచ్చే అవకాశాలు ఉంటే, ఎంఐఎంకి ముప్పై ఐదు నుండి నలభై నాలుగు వార్డులు వచ్చే అవకాశం ఉంటే, సిపిఐకి పన్నెండు నుండి పదిహేడు ఉంటే, సిపిఎంకి ఏది పది నుండి పద్నాలుగు ఉంటే, అదర్స్కి తొంభై నుండి నూట పది వార్డ్ వార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయట. సో ఓవరాల్గా ఇది ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన వ్యవహారం. Exit polls projected vote shares కూడా చెప్పిన మున్సిపాలిటీస్లో ఏ ఏ పార్టీ ఎంత శాతం ఓటింగ్ జరిగింది ఏం కథ అనేది కూడా చాలా క్లియర్గా మీ ముందు పెట్టే కార్యక్రమం చేసిన. So twenty nine point seven percentage BRS కు ఓట్లు పడితే thirty six point zero percentage Congress కి ఓట్లు పడ్డాయి. అంటే ముప్పై ఆరు శాతం ఓట్లు Congress కి పడ్డాయి. భారతీయ జనతా పార్టీకి పంతొమ్మిది పాయింట్ మూడు శాతం, సిపిఐ సిపిఎంకి two point zero one point two, అదర్స్కి ఏమో నైన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్, తర్వాత ఎంఐఎంకి ఏమో టూ పాయింట్ జీరో. సో ఓవరాల్గా పడ్డటువంటి ఓటింగ్ పర్సంటేజ్ అని ఒక క్లియర్ కట్ వ్యవహారాన్ని వీళ్ళు తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేసి ఎగ్జిట్ పోల్కి సంబంధించి. కానీ విచ్చల విడిగా డబ్బులు పంచిరబ్బా, మామూలు డబ్బులు కాదు, భయంకరమైన డబ్బులు పంచారు. ఒక ఆయన వాషింగ్ మెషిన్లు కొనిస్తా అంటాడు, ఒక ఆయన టీవీలు కొనిస్తా అంటాడు నాకు ఓటేస్తే, ఒక ఆయన అరతులం బంగారం ఇస్తా అని చెప్తాడు. బంగారం రేట్ ఎంత ఉంది?
ఓట్ల కోసం ఇదో డ్రామా. ఒక ఆయన గుడి కట్టిస్తా అంటాడు, ఒక ఆయన బడి కట్టిస్తా అంటాడు, ఒక ఆయన మున్సిపాలిటీలు అన్ని క్లీన్ పెడతా ఊరు అంటే ఇంటింటికి ఒక కుర్చీ పెట్టిస్తారట, సిమెంట్ కుర్చీ ఉంటుంది కదా పెట్టిస్తారట ఇంటింటికి ఒకటి. లైట్లు వేపిస్తాం, బల్బులు వేపిస్తాం, త్రిబుల్ లైట్లు పెట్టిస్తాం, రకరకాల ప్రచారాలు. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. సర్పంచ్ ఎలక్షన్స్లోనే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మున్సిపల్ ఎలక్షన్లో ఇంకా అంతకంటే ఎక్కువ, ఎందుకంటే పార్టీ గుర్తులు కదా అవంటే నార్మల్ గుర్తులు, కానీ ఇవి పార్టీ గుర్తులు కదా, బీఫామ్లతో కూడినటువంటి ఎన్నిక కాబట్టి ఎక్కువ శాతం ఖర్చు పెట్టారు పైసలు. లీడర్లు కూడా దండిగా ఖర్చు పెట్టారు పైసలు. రైట్గా ఇవి చాలా క్లియర్ కట్ వ్యవహారం కదా. రెండు వేల ఇరవై మున్సిపల్ ఎన్నికల ఫలితాలు చూసుకుంటే వార్డులు BRS పార్టీ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు వందల ఏడు సీట్లు గెలుచుకున్నారు. వార్డులు I mean wards పదిహేడు వందల ఏడు వార్డులు గెలుచుకున్నారు వాళ్ళు. తర్వాత Congress పార్టీ ఐదు వందల డెబ్బై ఆరు వార్డులు గెలిచారు. భారతీయ జనతా పార్టీ రెండు వందల తొంభై మూడు వార్డులు గెలిచారు. ఆ రోజు ఓట్ షేర్ చూసుకుంటే BRS అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీకి నలభై మూడు శాతం ఓట్ షేర్ ఉంటే Congress పార్టీకి ఇరవై రెండు శాతం, Bjp కి పదిహేను శాతం. ఈరోజు ఓట్ షేరింగ్ ఏంది? చాలా ఘోరమైన పరిస్థితి. Congress కి థర్టీ సిక్స్, BRS కి ట్వంటీ నైన్, Bjp కి నైన్టీన్ పాయింట్ త్రీ ఈరోజు ఓట్ షేర్స్. అంటే చాలా శాతం పడిపోయింది Congress పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఓట్ షేరింగ్ బాగుంటుండే, ఇలా ఓట్ షేరింగ్ మంచి మరీ ఘోరంగా ఉన్నది. అధికారంలో ఉన్నది ఎంత మా అంటే ఒక ఎనిమిది తొమ్మిది పెరిగింది, అంటే అంతకు మించి ఏం పెరగలే. ఎనిమిది తొమ్మిది అంతకు మించి ఏం పెరిగింది? ఒక పది వేసుకోరి, ఓ పది శాతం పన్నెండు శాతం అంతే పెరిగింది, అంతకు మించి పెరగలే. ఇప్పుడు Congress అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఓట్ షేరు దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అధికార పార్టీకి జనాలు ఎందుకు ఓటేస్తారు? అద్భుతాలు చేస్తే, అభివృద్ధి చేస్తే, లేకపోతే మంచి పనులు చేస్తే వేస్తారు. కానీ Congress అధికారంలోకి వచ్చిన నుండి ఇప్పటిదాకా ఏం జరిగింది? Telangana ప్రజలకు రియాలిటీ తెలుసు కదా, గ్రౌండ్ రియాలిటీ తెలుసు, ఓట్లేస్తే ఏం జరుగుతుందో తెలుసు, రైతు బంధు సంగతి ఏందో తెలుసు, పెన్షన్ల సంగతి ఏందో తెలుసు, రెండు వేల ఐదు వందల రూపాయల సంగతి ఏందో తెలుసు. కాబట్టి ఆ రోజు BRS ఉన్నప్పుడు ఓట్ షేర్ ఎంత ఉందో ఈ రోజు కూడా గంతే కనబడుతున్నది. పెద్ద డిఫరెన్షియేషన్ ఏం లేదు. ఆ రోజు ఇరవై రెండు Congress ఉంటే ఇప్పుడు ముప్పై ఆరు, అంటే మా ఇంటి ఒక పది పన్నెండు పెరిగింది అంతే, అంతకు మించేం పెరగలే. అధికార పార్టీకి నలభై మూడు నుండి నలభై ఐదు రావాలి మినిమం అధికార పార్టీకి. ఇక్కడ ప్రొజెక్టెడ్ ఓట్ షేర్స్ అంటే ఎగ్జిట్ పోల్స్లో కూడా చాలా దారుణమైన పరిస్థితి. పోనీ ఎనభై నుండి ఎనభై ఐదు గెలుస్తాయని కొన్ని సర్వే సంస్థలు ఇచ్చారు, అది నిజమా? కాదు. రేవంత్ అన్నేమో నూట పది గెలవబోతున్నాం అన్నాడు. నూట పది ఎక్కడిది? ఇక్కడ అరవై ఎనిమిది నుండి డెబ్బై ఉన్నాయి. ఆ డెబ్బై కూడా గెలుస్తారా గెలవరా అనేది కూడా కష్టమే లెక్క కొడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ ఎగ్జిట్ పోల్ పైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. ఏది ఏమైనా kcr బయటికి రాకపోయినా సరే BRS పార్టీ హవా పెరుగుతున్నది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.